దబిడి దిబిడే
ఏదేమైనా ఇదంతా ఈజీగా తేలే వ్యవహారంలో అయితే కనబడడం లేదండి. అటు చూస్తే జనసేనలోకి భారీగా చేరికలండి. వైసీపీ నుంచి మెడట్టుకుని గెంటేసిన వాళ్ళంతా ఇక్కడికి వస్తున్నారండి. కొందరేమో తెలుగుదేశం ఖాళీ లేదని తెలిసి ఏదో పార్టీ అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్లైనా చేసుకోవచ్చని ఇక్కడది లేదని వెళ్ళిపోతున్నారండి. అందుకని ఈసారి సినిమా చూసే వరకు తెలీదండి.
దబిడి దిబిడే
ఏటండి బాబు, ఏటండి ఏపీలో అప్పులు గోలా, నువ్వెంత అప్పు చేసావంటే నువ్వెంత అప్పు చేసావని ఒకటే కొట్టేసుకుంటున్నారండి. 10 లక్షల కోట్లు అప్పు ఉందని ఒకరు రాసి పారేస్తున్నారండి. ఒకరేమో 13 లక్షల కోట్లని చెవిలో దూరు మరీ చెబుతున్నారండి. జగనన్న గోరేమో తూచ్ అంతా అబద్ధం అంటున్నారండి. మరి ఎవరి మాట నమ్మాలో ఏటో అసలు గొడవేటో చూసేద్దాం పదండి.
ఏటండి మరీ అన్యాయం? అన్నానంటే అన్నానంటాడు కానండి, ఒక మాట చెప్పానండి. అసలు ఏపీకి ఉన్న మొత్తం అప్పు 7 లక్షల కోట్లండి, కానీ 10 లక్షల కోట్ల పైనే అని చెబుతున్నారండి. ఎంత అన్యాయమో చూడండి. ఇదంతా జగనన్న చేసింది అనుకునేరు, కానే కాదండి బాబు. జగనన్న 5 ఏళ్లలో చేసింది 3 లక్షల కోట్లు మాత్రమేనండి. మరి చంద్రబాబు గారు కూడా తన హయాంలో ఓ 3 లక్షల కోట్లు చేశారండి. రాష్ట్రం విడిపోయినప్పుడు ఓ 1,30,000 కోట్ల అప్పు కూడా తోడొచ్చిందండి. హాయ్, ఇదండి వరుస. విభజన తర్వాత నుంచి ఇప్పటి వరకు చేసిన అప్పులన్నీ కూడా jagan నెత్తిన రుద్దేస్తున్నారండి. అంతేకాదండి, చంద్రబాబు హయాంలో చేసినవి కూడా జగనన్న ఖాతాలో వేసి పారేశారండి. హాయ్, నేను ఒకటే మాట చెబుతానండి, ఎవరి రాజకీయాలు ఆరివండి. ఒకరికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టమండి, ఒకరికి ప్రభాసు, ఒకరికి మహేష్ బాబు. ఎలాగే రాజకీయ పార్టీలు రాజకీయ నేతలు కూడానండి. మీకు ఇష్టమని చెప్పి మిగిలిన వాళ్ళు చేసిన అప్పులన్నీ తెచ్చి మరొకటి తల మీద ఎట్టేయకూడదు కదండి. హాయ్, పాపం జగనన్న గారు అసెంబ్లీలో ఆధారాలన్నీ చూపించి నెత్తి నోరు కొట్టుకుని మరీ చెప్పారండి. ఎంత అప్పు ఉంది, ఇంత వైసీపీ చేసింది, ఇంత tdp చేసింది, ఇంత అప్పుతో వచ్చామని చెప్పి సెలక్కి చెప్పినట్టు చెప్పినా వినకపోతే ఎలాగండి? తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళంటే ఎలాగండి? మన తెలుగు రాష్ట్రాలే కాదండి, ఏ రాష్ట్రమైనా అప్పులు చేయక తప్పదండి. మరి రాజధాని లేకుండా, డబ్బులు లేకుండా, అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని ఎలా సంక్షేమ బాటలో నడిపిస్తారండి? అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్తారు? మీరే చెప్పండి.
ఇప్పుడు అప్పుడే ఏపీలో అప్పులు గోల తీరేలా లేదు. నువ్వింత చేసావంటే నువ్వింత చేసావని తిట్టు పోసుకుంటున్నారండి. అయితే ప్రజల కోసం చేసిన గొప్ప పనులు ఏమైనా చెబితే బాగుంటుందండి. అయితే అవేమీ లేవండి. అంతా అప్పుల గురించి చేసిన తప్పుల గురించి, మిగిలిన చెప్పు గురించి అంతేనండి. ఆయ్.
దబిడి దిబిడే.
రాజకీయాలంటే చాలా ఉంటాయండి. ఎత్తులు పై ఎత్తులు, జిత్తులు మారి పొత్తులు, కుయుక్తులు ఒక్కటి కాదండి, చాలా దబిడి దిబిడే అవుతుందండి. సినిమా విశేషాలు, ఇంకా తెర వెనక ముచ్చట్లు, మాటలు, మంటలు, ఆఫ్ బీట్లు, క్రికెట్ కబుర్లు అక్కడ దబిడి దిబిడే అయ్యిందనుకోండి, ఇక్కడ వాయింపేనండి. ఆయ్, మూత మోగపోద్దండి అంతే. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామండి. ఆయ్, అంతవరకు స్వతంత్ర టీవీ చూస్తూనే ఉండండి.
దబిడి దిబిడే.